వినోదన్న గారి నాయకత్వం, కారు గుర్తుకే. వినోదన్న గారి నాయకత్వం, వినోదన్న గారి నాయకత్వం, కారు గుర్తుకే. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ఇరవై ఎనిమిదో వార్డు జమ్మికుంటలో గడప గడపకు ప్రచార కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. వాడ ప్రజలందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాం, ఏదైతే కేసీఆర్ సార్ గారు మనకు అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధిని చూసి మన కరీంనగర్ పార్లమెంటుకు బలపరిచిన వ్యక్తి వినోద్ గారిని భారీ మెజార్టీలో గెలిప గెలిపించాలని కోరుచున్నాం. అలాగే ఒక మేధావి, మంచి జ్ఞానపరుడైనటువంటి వినోద్ గారిని మీ అమూల్యమైన ఓటు వేసి మంచి మెజార్టీని ఇవ్వాలని కోరుకుంటున్నాం. జై.